Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఈ రోజు బ్లాగ్ ఏంటో అర్థమై ఉంటది కదా thumbnail చూస్తే. సో చూడండి, బుక్స్ తీసుకొచ్చాం పాపకి. ఇప్పుడు ఒక పెద్ద పని అనమాట. వీళ్ళిద్దరిని పెట్టుకొని నేను ఈ పని చేయాలి. ఎలా ఉంటుందో నా పరిస్థితి, ఎంత అరుస్తానో చూడాలిగా. స్టార్ట్ చేద్దామా? ఓకే, అందుకే ఇవి ఇప్పుడైతే కవర్ చేయాలి. మెయిన్ ఇగో ఈ పర్సన్ పెట్టుకొని కవర్ చేస్తున్నా నేను. ఫస్ట్ అయితే నోట్ బుక్స్ వేస్తాము. ఇప్పుడు లేకపోతే టార్చర్ అనమాట. మా హస్బెండ్ లేడు, నేను ఒక్కదాన్ని వీళ్ళని భరించుకుంటా ఈ బుక్స్ అన్ని కంప్లీట్ చేయాలి. పాపకి ఆల్రెడీ స్టార్ట్ అయింది school. నేను 2 days పంపలేదన్నమాట. వాళ్ళ అయ్యో మర్చిపోయినా, సిజర్స్ తీసుకొని వస్తా. సిజర్స్ కావాలి కదా కట్ చేయడానికి. నేను ఎక్కడ పోతే అక్కడ ఉరికొస్తూనే ఉంటాడు మా వాడు. దాగును గును సిజర్స్ కోసం వెళ్తే వాడు కూడా నా వెనకాల ఉరికొచ్చేసిండు. Let's get start అనమాట. ఇప్పుడు నువ్వు పట్టుకోతాలి, నేను ఒక్కొక్కటి వేసి ఇస్తాను నీకు, సరేనా? అదే అట్లా పెట్టరా, నా పెన్స్ దీంట్లో ఉన్నాయి ఆల్రెడీ, ఇప్పుడు వద్దు.
అమ్మా, పింక్ కలర్ చేద్దాం.
సరే, పింక్ the మళ్ళా. 2 స్టాప్లర్స్ ఉన్నాయి ఇప్పుడు. గోలా అమ్మ మా స్టార్ట్ చేసిర్రు, స్టార్ట్ చేసిర్రు. ఒక్కటి కాకముందు ఇప్పుడు కాదు, అయిపోయినాక వేయాల. గుని ఇక్కడ కూర్చో. గున్ను తల్లి ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. సిజర్స్ వద్దామా? ఆగు తల్లి, చాలా గ్యాప్ వచ్చింది. లాస్ట్ ఇయర్ వేసిన అనమాట, లాస్ట్ ఇయర్ పాప స్కూల్ కి, మళ్ళీ ఇప్పుడు. అప్పుడు మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశాడు. ఇప్పుడైతే విత్ స్కూల్ నేమ్స్ తో సహా వాళ్ళే కవర్స్ ఇచ్చేస్తారు అనమాట. అవే వేసుకోవాలి మనం. అప్పుడైతే ఏదో పింక్ కలర్వి, బ్రౌన్ కలర్ షాప్ లో కొనుక్కొచ్చుకొని మనం వేసుకునే వాళ్ళం. 90s kid అనమాట మనం. న్యూస్ పేపర్స్ తో వేసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. తల్లి సిజర్స్ తో అస్సలు ఆడద్దు. ఎవరైనా ఏం చెప్తున్నా, ఇదే గోల నాకు ఇద్దరితో ఉంటే. ఇన్ని వేయాలన్నమాట. ఇప్పుడు నోట్ బుక్స్ ఒక 15 దాకా ఉన్నాయి. Rhymes, alphabets books, copy writing books అవి ఒక 10 ఉన్నాయి. మిగతాయి ఒక 30 బుక్స్ వరకు వేయాలి ఇప్పుడు నేను అన్ని. అందరి స్కూల్లో ఇప్పుడు ఇదే ఉంటది కదా ఇక. కరెక్ట్ వచ్చిన.
పింక్ కలర్ దాంట్లో చేసుకుందాం.
దాంతోనే చేస్తున్నా తల్లి. ఆమెకి పింక్ కలర్ స్టాప్లర్ తోనే చేయాలంట ఈ తల్లి. సో ఓన్లీ బుక్స్ అన్నమాట, పెన్స్ అవన్నీ ఏం పంపించిన అవసరం లేదు. పాప జస్ట్ యూకేజీ, ఎల్కేజీ కంప్లీట్ అయ్యి యూకేజీకి వెళ్తుంది అనమాట. Successful completed one book. ఎంత టైం పడుతుంది ఒక్కదానికి? నాకు ఈజీగానే ఉంది. ఒక బుక్ అయితే అయిపోయింది. అమ్మ కూడా వద్దు ప్లీజ్, వద్దు వద్దు. ఈ నోట్ బుక్స్ తొందరగా అయిపోతాయి, ఆ పెద్ద బుక్స్ సన్న ఉంటాయి అనమాట, కొంచెం కష్టం అనిపిస్తుంది నాకు అవి. ఆ టీచర్ కొడుతుంది రా, అక్క వాళ్ళ టీచర్, అట్లా చేయొద్దు. Sleep, you also sleep. గున్ను బజ్జ బజ్జ. మా బాబు అయితే పడుకుండు, ఈమెనేమో సతాయిస్తుంది. వాడు పడుకున్నప్పుడన్నా వేద్దామంటే ఈమె అస్సలు ఒక దగ్గర కూర్చోదు, ఏదో ఒకటి చేస్తా ఉంటది ఈమె. మధ్యలో చాలా అసలు చాలా అల్లరి అంటే అల్లరి గ్లోరియాని. రేపు స్కూల్కి వెళ్తే రేపటి నుంచి మంచిగా అవుతుంది గ్లోరియా కదా.
కాదు, ఏం మంచిది కాదు.
ఏం కాదు, టీచర్ వాళ్ళందరికీ చెప్తా బాగా కొట్టండి అని. హాలిడేస్లలో మస్తు సతాయించింది. నీ హాలిడేస్ హోంవర్క్ బుక్ ఎక్కడుంది? బట్ షాప్ ఇక్కడ సైడ్కి మలక పెట్టిన, వాడు లేచేలోపు కంప్లీట్ చేయాలి నేను. మా బాబు అనుకుంది, మా పాప చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడే అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయినాయి. మా వాడు అయితే లేవలేదు ఇంకా. కంప్లీట్ అయితే అయిపోయినాయి, చూపిస్తాను చూడండి. వాళ్ళు తిందరు ఎక్కినాయి అనమాట. ఇంత అయిపోయినాయి మొత్తం. ఒక 25, ఒక 30 బుక్స్ వరకు ఉన్నాయి. 30, ఒక 15, ఇవి ఒక 10, 25, 30, ఒక 30 బుక్స్ ఉన్నాయి అనమాట. డైరీ అన్ని కలిపి అయితే కంప్లీట్ అయినాయి. నేమ్స్ రాయాలి, నేనైతే రాయాలని చెప్పాను కదా, మా హస్బెండ్ రాస్తాడు. ఇంకా మా ఆయన ఇంకా రాలేదు ఆఫీస్ నుండి, వచ్చినాక రాపిస్తాను. సో ఇప్పటికైతే బాయ్ అనమాట బాబు. హలో ఫ్రెండ్స్, చెప్పాను కదా మా ఆయన తోటి బుక్స్ పైన నేమ్స్ రాయిస్తానని. నిన్న వేసి పెడితే ఈ రోజు రాసిండు ఆయన. రేపు పాపని స్కూల్ కి పంపిస్తాం అనమాట, బుక్స్ అన్ని ఇచ్చేసి. సో ఇప్పుడు గ్లోరియాని వస్తుంది, పాపకి అన్ని పెన్నులు ఇస్తుంది అనమాట. ఇతను ఏ పెన్ను రాయాలో చూడండి, ఎన్ని పెన్నులు సెలెక్ట్ చేసి పెట్టుకుందాం.
నాకు ఫస్ట్ ఈ పెన్ కావాలి.
అసలు అన్ని పెన్నులు పడతాయో లేవో చెక్ చేయాలి.
Give me.
ఒకసారి ఇక్కడ రాయాలి. ఆయన ఈ కవర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటది కదా, వస్తలేదు.
Give another pen.
ఈ తల్లి
ఓకే.
అది ఆ బ్లూ కలర్ పెన్ ఉంది, అది ఆ బ్లూ, ఆ పెద్దదా అది.
ఇలా. ఇలా. ఇంకొన్ని పెన్స్.
ఇగో పెట్టినండి పెన్సిల్.
నీకు అసలు అది లేదు,
ఇగో ఒక పెన్సిల్ పెట్టినది.
ఇలాంటిది ఇంకొకటి ఉంటుంది.
నన్ను ఇవ్వలేదు. సబ్జెక్ట్ ఇంగ్లీషా?
ఏ అవన్నీ రాయకు, వాళ్ళు రాసుకుంటారు.
బండ్ల గ్లోరియా అని శ్రీనాథ్
రాయ అన్ని.
రాసలేదు అది.
ఒక రెండు రాయి. సిటీ మార్కర్ అది. ఎస్, బ్రష్ అన్నిటికీ చెప్పాలి.
Thank you.
So friends, అన్ని అయితే మా ఆయనతోటి ప్రాఫిట్ చేస్తాను. లేట్ అయింది నైట్, అంటే ఆఫీస్ నుంచి వచ్చి తిని
ఒకసారి
No,
dinner అయిపోయినాక ఇప్పుడు రాస్తున్నాం అనమాట. మా పిల్లలు చూడండి పడుకోరు వాళ్ళు ఎంత టైం అయినా. ఎవరైనా రేపు పాపం హాఫ్ డే, ఎన్ని రోజులు హాఫ్ డే ఉంది ఆమెకి, రేపే ఫుల్ డే ఉంది అనమాట. రేపటి నుంచి వెళ్తుంది. ఫస్ట్ డేనే ఫుల్ డే school అటెండ్ అవ్వాల్సి వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి.
డాడీ మళ్ళీ డాడీ డాడీ మళ్ళీ ఇస్తాను, మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా.
కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈమె గోల ఈమెదే మాట్లాడితే వాడు వస్తారు.
bye bye
Please.
Okay friends, bye.
bye.